ఈ రోజు నాలుగవ తరగతి విద్యార్థులు పద్యాలు చెప్తున్నారు.
నా పేరు తన్విక. నేను పద్యం చెప్తున్నాను. శ్రీరాముని దయచేతను నారూఢిగా సకల జనులు నవ్రాయనగా ధారాళమైన నీతులు నోరూరగ జీవులు పుట్టనుడి వెత సుమతి.
నా పేరు నందిని. నేను ఒక పద్యం చెప్తున్నాను. వెలనుండు విషము పనికిని వెలయంగా దోపమును వృశ్చికమునకు తన తోక ఎనకయుండును కరుణకు నీళ్ళు వెల విషము గదరా సుమతి.
నా పేరు తేజ. ఈరోజు పద్యం చెప్తున్నాను. బలవంతుడు నాకేమని పరుడితో మిత్రయించి పలుకుటమేలా బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావద సుమతి.
నా పేరు డుమినియా. నేను పద్యం చెప్తున్నాను. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబ, తన సంతోషము స్వర్గము, తన దుఃఖము నరకమందు తథ్యము సుమతి.
ఈ రోజు నాలుగవ తరగతి విద్యార్థులు పొడుపు కథల గురించి చెప్తారు.
పేరు సాన్విక. నేను ఒక పొడుపు కథ చెప్తున్నాను. పడగ విప్పిన బాటసారి పదిలంగా పోతాడు, ఎండకు వానకు లొంగడు, గాలికి గడగడలాడుతాడు. ఏంటది?
గొడుగు. మీద తోపు ఉంటుంది, కానీ నేను మహారాజు కాను. గొంతు నిండా తాగుతాను, నేను తాగుబోతుని కాను. అందరికి కావాలి నేను. అది ఏంటిది?
తలం.
పచ్చని భవనం, తెల్లని గదులు, నల్లని రాజులు. ఏమిటది? 16 కొమ్ముల వటవృక్షం పడితే లేవదు. ఏమిటది? ముగ్గు.